శార్వాకి కావాల్సినవి కొంచెం గీ వేసి దానిలో దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు యాడ్ చేశాను. జీడిపప్పు యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే బాదమైనా పర్వాలేదు. ఉల్లిపాయలు, రెండు కట్ చేసుకున్న పెద్ద ఉల్లిపాయలు, టమాటో, అల్లం వెల్లుల్లి, ఇవన్నీ వేసి కొంచెం రెడ్డిష్ కలర్కి వచ్చేదాకా ఆనియన్ని వేపుకోవాలి. ఆనియన్ టమాటో మగ్గిపోయాక చల్లారనిచ్చి దీన్నంతా ఒక పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో సరిపడా ఉప్పు వేసి దీన్ని కొంచెం మగ్గబెట్టుకోవాలి. యాలకులు, మిరియాలు, దాల్చిన చెక్క, ఉల్లిపాయ, టమాటో, అల్లం వెల్లుల్లి, జీడిపప్పు ఇవన్నీ వేసి కొంచెం బటర్ కానీ నెయ్యి కానీ వేసి దానిలో ఇలా మగ్గబెట్టేసుకుని ఇది కొంచెం మగ్గి చల్లారాక మిక్స్ చేయాలి. మిక్స్ చేసి ఫిల్టర్ వడగొట్టుకోవాలి. దీన్ని తుక్కంతా రాకుండా వడగొట్టేసి దీన్ని ఒక తయారు చేసుకుని ఉంచుకోవాలి ఈ మిక్స్నంతా. ఇది మగ్గింది. ఉల్లిపాయ, టమాటా, శార్వా కోసం వేసిన దినుసులు అన్నీ మగ్గాయి. ఇది కొంచెం వేడి చల్లారాక మిక్స్ చేసుకుని స్ట్రైన్ చేద్దాం. తర్వాత శార్వా ప్రాసెస్లోకి వెళ్దాం. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత శార్వా దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి.
స్ట్రెయిన్ చేసి కడాయిలో మళ్ళీ కొంచెం గీ వేసి పసుపు, గరం మసాలా, కారం, ఉప్పు అన్నీ వేసుకుని దీన్ని కొంచెం వేడెక్కాక దీనిలో కొంచెం
రెండు కలుపుకుని పోతే ఏమే తీసుకో తీసుకో.
శార్వా ప్రాసెస్లో శార్వా కోసం వేయించిన ఉల్లిపాయ, టమాటో అవన్నీ మిక్స్ చేసేసాక మళ్ళీ కొంచెం బటర్ వేసుకుని దీనిలో దీనికి సరిపడా కొంచెం పసుపు, సరిపడా కారం, ధనియాలు, జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇదంతా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఒక్క సెకండ్ ఉంచుకుని గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఇలా అయ్యాక దీనికోసం రెడీ చేసుకున్న ఈ మిక్స్ని దీనిలో యాడ్ చేయాలి. మిక్స్లో కొంచెం వాటర్ యాడ్ చేస్తే కొంచెం పలుచదనం వస్తుంది, బాగుంటుంది శార్వా.
మోక్ష పంది తిన్నాడు తినకూడదు. మోక్ష ఎప్పుడు మనుషులు తిన్నాడు తినాలి.
దీనిలో సరిపడా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది.
పంది తిన్నాడు తినకూడదు, మనిషి తిన్నాడు తినాలి. మనిషిలో పందువే ఏమే తెలుగు ముక్కు వచ్చింది.
కొంచెం మగ్గాక దీనిలోకి ముందుగా సోక్ చేసి ఉంచుకున్న మిల్ మేకర్ వేసుకోవాలి.
వచ్చింది
మిల్ మేకరును పైన కొద్దిగా పుదీనా ఆకులు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఈ షార్వాలోకి ముందుగా సోక్ చేసి ఉంచుకున్న మిల్ మేకర్ని యాడ్ చేద్దాం.
వచ్చామా?
పుదీనా వేసుకుంటే ఫైనల్గా అయిపోతుంది. ఇక ఇది కొంచెం మగ్గాక దీన్ని దింపేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి మంటని. కొంచెం సేపు ఇది మగ్గాక పూర్తయినట్టే.